గూడూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ జరిగింది. స్థానిక అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నుండి గడియారం స్తంభం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ యోగా ద్వారా అనారోగ్య సమస్యలు దరిచేరవన్నారు. యోగా చేసేవారికి కరోనా వచ్చినప్పటికీ త్వరగా కోలుకుంటున్నారని గుర్తు చేశారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని సీఎం చంద్రబాబు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. అదే రోజు గూడూరులోని స్టేడియంలో యోగా కార్యక్రమం నిర్వహిస్తామని అందరూ పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
యోగా ఆల్మోస్ట్ ఆల్ గూడూరులో చాలా వరకు పెద్దలందరూ కూడా ఆ గ్రౌండ్లో రావడం జరిగింది. కారణం ఏంటంటే రేపు ఇరవై ఒకటో తేదీ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని వైజాగ్కి పిలుచున్నారు. దాదాపు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే యోగా చేసేవాళ్ళు దాదాపు రెండు కోట్లు ఆన్లైన్లో నమోదయ్యారని చెప్పి ఆల్రెడీ అందరూ కూడా తెలిసిన విషయం. ఎందువల్లంటే ఆరోగ్య విషయంలో యోగా ఎంత ముఖ్యమో మా రాజా ఇప్పుడే పురవీధుల్లో అంతా కూడా చెప్తూ వస్తున్నారు. ఉదాహరణకి మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది మన మురళని. ఈ వయసులో కూడా ఇంకా కూడా పర్ఫెక్ట్గా ఉన్నారంటే దానికి కారణం యోగా అని చెప్పక మాందని చెప్పి నేను తెలియజేస్తున్నా. యోగా నేర్చుకున్న వల్ల ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే రేపు ఇరవై ఒకటో తేదీ మన ఆలూరు రాజశేఖర రెడ్డి గారి స్టేడియంలో భారీ ఎత్తున యోగా కార్యక్రమం ఉంటుంది. ఒక మున్సిపాలిటీ కాకుండా ఉన్నటువంటి అన్ని ఆ అన్ని మా సంబంధించిన అన్ని మండలాల సంబంధించిన అధికారులు అలాగే అందరూ కూడా సమన్వయంతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. పద్నాలుగు ట్రయల్ రన్ ఉంది, ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ అటెండ్ కావాలని చెప్పి కోరుకుంటున్నా. ఈరోజు ఎండైనా కానీ అందరూ కూడా ర్యాలీగా మన స్టేడియం దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు వచ్చినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మీ నిత్య జీవితంలో యోగా ఒక అలవాటుగా పెట్టుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నా. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా అమరావతి హాస్పిటల్ డాక్టర్ గారికి వాళ్ళ సతీమణి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా యోగా నేర్చుకున్నటువంటి కార్యక్రమంలో నిత్యం విద్యార్థిగా ఎప్పుడు ఉండేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యోగాని ఒక అలవాటుగా చేసుకొని మీ మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. నిన్న కూడా చెప్పా, కరోనా చాలా వరకు మన దగ్గర వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో కూడా యోగా చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ కరోనా రాలేదు. వచ్చినా కానీ ఎక్కువ రోజులు ఉండకుండా అప్పటికప్పుడు తగ్గిపోయేటువంటి పరిస్థితి చూసాం కూడా, వాస్తవ పరిస్థితి కూడా. కాబట్టి దానికోసంగా అందరూ కూడా ఆ కరోనా నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా యోగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఆల్మోస్ట్ ఆల్ గ్రౌండ్కే కాకుండా ఆన్లైన్ క్లాసులు కూడా చాలా మంది యోగాని అభ్యసిస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఏదైనప్పటికీ గూడూరు నియోజకవర్గంలో, నా నియోజకవర్గంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కమిషన్.
ట్రయల్ రన్ ఒకటి జరుగుతుంది. అలానే ఇరవై ఒకటవ తేదీ ఆ, ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియంలో పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రారంభించాను. ప్రారంభించిన తర్వాత అవతల ఎన్టీ రామారావు తెలుగుదేశంలో దాంట్లో ఇచ్చేసి ప్రారంభించి, అప్పుడు సునీల్ గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన దగ్గర ప్రారంభించాను. ఆయన చెయ్యి చాలా మంచిది. అందువల్ల మేము నా తర్వాత నా మా మా అబ్బాయి రాజ్ కుమారు, తర్వాత మన వాళ్ళు మూడు తరాల వాళ్ళకి నేను యోగా నేర్పించాను. యోగా చిత్తవృత్తి నిరోధ అన్నాడు పతంజలి మహాముని. శారీరకంగా మానసిక ఏ పని చేసుకోవాలన్నా మనకు శారీరకంగా మానసిక శక్తి కావాలి. నేను డెబ్బై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు.
ఈ కార్యక్రమంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పులిం శ్రీనివాసులు, రహీం, కట్టా మురళీకృష్ణ, వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.